ప్రభుత్వ అధికారులు collector Harichandana, civil supplies commissioner DS Chauhan తమ దగ్గర అనధికారిక లెక్కలు పెట్టుకుని కూడా అబద్ధాలు ఆడారు. అబద్ధాలు ఆడి ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు హైదరాబాద్ జిల్లా collector Harichandana, civil supplies commissioner DS Chauhan మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలని చీఫ్ సెక్రటరీ కంప్లైంట్ ఇస్తున్నామన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్.
జిల్లా కలెక్టర్ మొట్టమొదటి మాట్లాడింది, ఆమె కంటే నేను ఎక్కువ ఇక రేవంత్ రెడ్డిని మెప్పియాలా, ప్రభుత్వాన్ని మెప్పియాలా, పొన్నం ప్రభాకర్ గారిని మెప్పియాలా అని చెప్పని ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాటలు కూడా వినండి.
మన హైదరాబాద్ నగరానికి ప్రథమ పౌరుడు మన మేయర్ గారు, ఎమ్మెల్సీ గారు, మరియు అందరు కార్పొరేటర్స్కి, జిల్లా కలెక్టర్ గారు అందరికీ కూడా నేను చేతి జోడించి సాదరంగా నమస్కారం తెలియపరిచేస్తూ, ఈనాటి ఫిగర్స్ అన్నీ చెప్తారు, కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తేవాలనేది చాలా క్లుప్తంగా నేను కొన్ని విషయం చెప్తాను. మీరు ఆలోచించండి, 10 సంవత్సరంలో జరగలేని ప్రక్రియ, ఎంతోమంది జనాభా, ఎంతోమంది జనాలు మీ సేవలో అప్లై చేసినా అక్కడ అప్లై చేసినా కానీ రేషన్ కార్డు ఎవరికి రాలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో, పౌర సరఫరా శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో మరియు మొత్తం కేబినెట్ని ఆమోదించి చారిత్రకమైన నిర్ణయం ఒకటి తీసుకోవడం జరిగింది. ఆ చారిత్రక నిర్ణయం వల్ల ఇవాళ సార్ మన తెలంగాణ జనాభా 3,70,000 ఉంటే ఇప్పటికీ 3,15,00,000 ఆల్రెడీ దాంట్లో రేషన్ కార్డు దగ్గరికి వచ్చినారు, అంటే 85%. ఇంకొకటి మిత్ర.
అర్థమైంది కదా మిత్రులారా, డిఎస్ చౌహాన్ గారు civil supplies commissioner who suppose to have the on his hands tips of the tips మీద ఆయన దగ్గర డేటా ఉండవలసినట్టు ఒక పెద్ద మనిషి 10 సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని అన్నాడు కదా. కలెక్టర్ అట్లనే అబద్ధం ఆడింది, సివిల్ సప్లైస్ కమిషనర్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అట్లనే అబద్ధం ఆడిండు. వాస్తవం ఏంది అంటే గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 5 కాదు, దాదాపు 6 లక్షల కార్డ్స్ను, 6,47,479 కార్డ్స్ను గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి యొక్క హయాంలో 2016-17 నుండి మొదలుకుంటే 2022-23 వరకు 6,47,479 కార్డ్స్ను ఇచ్చినటువంటి ఒక విషయం కలెక్టర్ గారు దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రజలకు తెలియనిస్తలేరు, అబద్ధం చెప్తా ఉన్నారు. తర్వాత ఆయన సివిల్ సప్లైస్ కమిషనర్గా ఉండి ఆయన కూడా అబద్ధం చెప్పినటువంటి ఒక విషయాన్ని గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి, గౌరవ